హాయ్ ఫ్రెండ్స్, బచ్చలాకు పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. బచ్చలాకును వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కుక్కర్ గిన్నెలో ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకోండి. ఈ పప్పును ముందుగానైనా నానబెట్టుకోవచ్చు. అలా నానబెడితే తొందరగా ఉడికిపోతుంది పప్పు. వాష్ చేసుకున్న బచ్చలాకు, టమోటోలు, ఆనియన్స్, కరివేపాకు రెమ్మలు, పండుమిరపకాయలు, ఇది మీ ఆప్షనల్ అండి, పచ్చిమిరపకాయలైనా తీసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియా పౌడర్, చింతపండు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొత్తిమీర, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్, తగినంత వాటర్ అనేది యాడ్ చేయండి ఈ పప్పుకు. కుక్కర్ మూత పెట్టేసేయండి. 3 కానీ 4 కానీ విజిల్స్ వస్తే పప్పు తొందరగా ఉడికిపోతుందండి. స్టీమ్ అంతా పోయిన తర్వాత పప్పును వాటర్ను సపరేట్ చేసుకోండి. ఈ వాటర్లో విటమిన్స్ అనేది ఎక్కువగా ఉంటాయండి. పప్పుకు తగినంత సాల్ట్ వేసి పప్పు గిత్తితో మెత్తగా చిదుముకోండి. ఇక్కడ రిమైనింగ్ వాటర్లో పైనుండే వాటర్ని వంతా వంచేసానండి. కింద ఉండే వాటర్ పప్పులోకి యాడ్ చేసుకుంటున్నాను. రిమైనింగ్ వాటర్లో కొంచెం సాల్ట్ అనేది వేసి మీరు తాగన్నా తాగండి, రైస్లోకైనా కలుపుకొని తినండి. ఈ రసం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ రసం అనేది కలిపి పెడితే పిల్లలకు. ఇప్పుడు పోపు అనేది వేసుకుందాము. ఇది రొట్టెలోకైనా రైస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ బచ్చలాకు పప్పు అనేది 2 రకాల బచ్చలాకులు ఉంటాయండి. నేను ఇక్కడ గ్రీన్ కలర్ బచ్చలాకు అనేది చేస్తున్నానండి పప్పు. అలాగే రెడ్డిష్గా కూడా ఉంటుంది బచ్చలాకు. ఈ గ్రీన్ కలర్ అయితే పకోడీలు కూడా చేసుకోవచ్చండి. మీరు ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి.